ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manamtv. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఫైర్ బ్రాండ్ రిషేందర్ రెడ్డి గారితో ఉన్నాం. నమస్తే సార్.
నమస్కారం.
రిషేందర్ రెడ్డి గారు, తిరుమల పవిత్రతను దెబ్బతీసే ఒక భారీ కుట్ర ఇటీవల బయటపడింది, మీకు కూడా తెలుసు. మద్యం సీసాలని తిరుమలలో పెట్టేసి సాక్షి మీడియా అలాగే వైసీపీ కార్యకర్తలు ఒక ప్లాన్డ్గా, అంటే అసలు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, హిందువులు ఆరాధ్య దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చిత్రీకరించడానికి ఒక ప్లాన్గా చేశారన్నది కూడా బయటపడింది ఇన్వెస్టిగేషన్లో. అంటే ఎందుకు సార్ టీటీడీ మీద ఎందుకు అంత చేస్తా ఉన్నారు?
జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా హిందూ వ్యతిరేకి. అది మీకు మొదటి నుంచి మేము చెప్తానే ఉన్నాము. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యతిరేక కార్యక్రమాలు కానివ్వండి, హిందూ వ్యతిరేక కార్యక్రమాలు అతను అధికారంలో రాక ముందు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తను పూర్తిగా క్రైస్తవుడు. ఆ క్రైస్తవుడు ఎందుకు ఈ రోజు కూడా మా జిల్లాలో కూడా చాలా మంది, వేల మంది, లక్షల మంది, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల మంది అడుగుతున్న ఒకటే ఒక ప్రశ్న, నువ్వు క్రైస్తవుడు అయినప్పుడు నువ్వు రెడ్డి ఎలాగ అవుతావు అనే సంగతి అనే ప్రశ్న అడుగుతుంటే ఈనాటికి కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పకుండా తిరిగి అంటే ఈ ప్రజల మీద ఈ యొక్క మతతత్వం అనే ఒక దాన్ని తీసుకొచ్చి ప్రజల్లో ఒక అయోమయాన్ని క్రియేట్ చేయగలాలి, ప్రజల్లో ఒక మళ్ళీ ఒక అంటే యుద్ధ వాతావరణాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి కోరికల్లో ఏంటంటే విభజించి పాలించాలి. నీ మతం, నీ కులం, నీ యొక్క ప్రాంతం, ఈ మూడు తన ఎజెండాగా పెట్టుకుంటాడు. కులాల వారీగా విడదీస్తాడు, మతాల వారీగా విడదీస్తాడు, ప్రాంతాల వారీగా విడదీస్తూ ఉంటాడు. అందుకే ప్రాంతాలను కూడా చూస్తే నేను రాయలసీమ అంటాడు. ఈ రోజు రాయలసీమగా నువ్వు ముఖ్యమంత్రిగా నీకు ప్రజలు అవకాశం ఇస్తే రాయలసీమని ఎడారి చేసింది నువ్వు, ఇసుక ఎడారి చేసింది నువ్వు. దానికి సమాధానం చెప్పడు. ఏ ప్రాజెక్టు కూడా అతను అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్రాజెక్టుని కూడా కనీసం ప్రారంభించడం కానీ, ఆ యొక్క ప్రాజెక్టు ఇంకా ఉంటే కనుక దాన్ని సరిచేసి ఇంకా నీటి సరఫరా ఇవ్వడం కానీ రాయలసీమ జోన్లు ఏ రోజు చేయలేదు జగన్మోహన్ రెడ్డి. రెండోది మతం పరంగా తీసుకుంటే గనక మొదటి నుంచి కూడా తిరుమల తిరుపతి క్షేత్రం మీద ఇలా కుటుంబం మీద కన్నుపడి ఉన్నది. స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు కూడా అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి 7 కొండలను టచ్ చేస్తే పావురాల గుట్టే పావురం ఎగిరిపోయిన సంగతి ఈ 5 కోట్ల మంది ప్రజలు కానివ్వండి, తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ కూడా మర్చిపోలేని పరిస్థితి. తిరిగి అదే యొక్క కుతంత్రంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాగానే తిరుమల మీద ఒక విష ప్రచారం మొదలుపెట్టినాడు. తన అధికారంలో ఉన్నప్పుడు తన యొక్క దండుపాలెం బ్యాచ్ ఎవరైతే కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి, వాళ్ళ బాబాయ్ అయినటువంటి సుబ్బారెడ్డిని కానివ్వండి చైర్మన్గా నిలవించుకొని ఒక క్రైస్తవుడైనటువంటి ధర్మారెడ్డిని కూడా ఈవుగా చేసుకొని తిరుమల పవిత్రమైన క్షేత్రాన్ని ఎన్ని విధాలుగా అబాసుపాలు చేశాడు అనేది మనం కళ్ళ ముందు చూసాం. దానికి దర్యాప్తు సంస్థల్లోనే పూర్తిగా నిజ నిజాలు బయటపడ్డాయి.
హ్మ్.
దానికి ఉదాహరణ తన అధికారంలో ఉన్నప్పుడు పరకామణి శ్రీవారి యొక్క అంటే ఒక ధర్మక్షేత్రాన్ని, ఒక పవిత్రమైన క్షేత్రాన్ని తన ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నాడు. దానికి ఉదాహరణే పరకామణి కేసులో ఏదైతే దొంగతనం జరిగిందో సాక్షాత్ ముఖ్యమంత్రి యొక్క ఆదేశాలతోనే వాడు రాజీ కుదుర్చుకున్నారని చెప్పి లోకాయుక్త న్యాయస్థానంలో మనకు బట్టబయలు అయిందా లేదా, దర్యాప్తు సంస్థలు బయటపడ్డాయా లేదా, ఈ రోజుకి కూడా ఆ యొక్క రవికుమార్ ఎందుకు చనిపోయాడనే సంగతి ఈ రోజుకి ఆ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. తిరిగి ఆ యొక్క బురదని మళ్ళీ వేయాలనుకుంటే ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాల, ఆ యొక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కానివ్వండి, ఆయన యొక్క నిజ దర్శనాలు కాబట్టే ఈ రోజు నిజాలన్నీ బయటపడతా ఉన్నాయి. దానికి ఉదాహరణే ఈ రోజు మీరు అన్నారు, నిన్న కాక మొన్నే బ్రహ్మోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ప్రతి భక్తుడిని మీరు అడిగితే గనక ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, తిరుమల అనేది ఒక ధార్మిక సంస్థ, ఆ యొక్క తిరుమల ధర్మకర్తల మండలి కానివ్వండి, గడిచిన 10 రోజుల యొక్క ఏదైతే మీరు వైకుంఠ ఏకాదశి యొక్క కార్యక్రమం కూడా జరిగింది, చాలా ఇందాక బ్రహ్మోత్సవాలు అన్నాను, దాన్ని క్షమించాలి, వైకుంఠ ఏకాదశి యొక్క ఉత్సవాలు కూడా జరిగినాయి. జనవరి 1 నుంచి కానివ్వండి, ఉత్తర ద్వారం మొన్న 8వ తారీఖు వరకు కూడా ఉత్తర ద్వారం తెరిచే ఉంది. ఆ యొక్క కార్యక్రమం నభూతో నా భవిష్యత్తుగా ఒక అందంగా అంత అందంగా చేశారు కాబట్టి, అంత ఘనంగా జరిగింది కాబట్టి ఆ యొక్క విజయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళకూడదు, దాన్ని ఏదో విధంగా మసిపూసి మారేడికాయ చేయాలని చెప్పి ఒక సాక్షి, ఆత్మసాక్షి లేని ఒక రిపోర్టర్, ఆ రిపోర్టర్స్ ఎవరండి? ప్రజలకి ప్రభుత్వానికి ఒక అనుసంధానంగా మీరు ఒక మంచి వార్తల్ని చేరవేయాలి. అట్లాగే ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే కనుక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అంత ఉన్నతమైన చదువులు చదువుకునేటువంటి రిపోర్టర్లు ఈ రోజు ఒక దొంగ పని కోసం దేవుడితోనే పెట్టుకుంటున్నారు. అంటే ఒక సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దైవం. ఆయన ఎప్పుడూ తిరుగుతా ఉంటాడు ఏడు కొండల మీద. అట్లాంటి ఏడు కొండల వాడితో మీరు ఢీ కొండలను చూస్తా ఉన్నారు. ఆయన యొక్క దయతోనే కదా ఈ రోజు సీసీ కెమెరా ఫుటేజ్ దొరికింది. ఎవరు ఏ కారులో పోయారు, ఎవరెవరు పోయారంటే ఈ రోజు ఆ నీలి మీడియాకు సంబంధించిన అంటే ఇన్ఫ్లుయెన్సర్ ఒకడు, ఆ యొక్క సాక్షి రిపోర్టర్ ఒకరు ఈ రోజు రెడ్ హ్యాండెడ్గా కూడా దొరికిపోయి, అంటే ఒక ధర్మాన్ని మేము కాపాడుతా ఉన్నాం, ప్రభుత్వం కాపాడలేకపోతుందని చెప్పి ఒక దొంగే దొంగ అన్నట్టుగా ఉంటుందంటే ప్రజాక్షేత్రంలో నీకు ఆల్రెడీ శిక్ష పడింది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
దైవంతో పెట్టుకుంటా ఉన్నావు, మీ నాన్న దైవంతో పెట్టుకుంటేనే పావురాలు కొట్టే పావురం ఎగిరిపోయినాడు.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ నువ్వెంత జగన్మోహన్ రెడ్డి?
అంటే దైవం మీద నమ్మకం లేదు కాబట్టి ఇలాంటివి కార్యక్రమాలు చేస్తారు.
100% నమ్మకం లేదు కానీ అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడైనా సరే భార్యా సమేతంగా ఏనాడైనా సరే ఈ రోజు అంటే 135 దేశాలకు సంబంధించిన అనేక మంది కోటాను కోట్ల భక్తులు తిరుపతి శ్రీవారి దగ్గర దర్శనార్థం ఎవరైనా వస్తారు. వాళ్ళు ఏ మతమైనా సరే, ఏ ప్రాంతమైనా సరే, ఒకవేళ మతం వేరేదైతే కనుక వాళ్ళు ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టుకొని శ్రీవారి యొక్క అనుగ్రహం తీసుకొని వెళ్ళిన సందర్భాలు తిరుమల చరిత్రలో ఎన్నో ఉన్నాయి.
అట్లాంటి ఈరోజు ఒక క్రైస్తవుడుగా నువ్వు క్రైస్తవుడు అయినా సరే నువ్వు ఈరోజు భార్యా సమేతంగా ఏనాడైనా తిరుమల తిరుపతి దేవస్థానం నీ భార్యతో పాటు ఏ రోజైనా వచ్చినావా అంటే దాని అర్థం ఏంటంటే ఇతనికి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆయన మీద ఏమైనా అంటే గౌరవం కానివ్వండి, హిందూ మతాల మీద గౌరవం ఉందా? ఈయన అధికారంలో ఉన్నప్పుడే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రామతీర్థంలో శ్రీరాములు వారి తల నరికినప్పుడే ఒక ముఖ్యమంత్రిగా నువ్వు మాట్లాడలేదు, అవునా కదండి? అట్లాగే ఈ యొక్క మంత్రివర్గంలో సభ్యులు కూడా సాక్షాత్తు ఒక ఆంధ్ర రాష్ట్ర నడిబుడ్డైనటువంటి ఇంద్రకీలాద్రి అమ్మవారి కొండపైన వెండి సింహాలు పోతా ఉంటే ఒక ముఖ్యమంత్రిగా నువ్వు బాధ్యత వహించలేదు. ఆనాటి నీ మంత్రివర్గంలో ఉండే ఒక దుర్మార్గమైన ఒక మంత్రి కూడా సింహాలే కదా పోతాయి, మహా అయితే 10 కేజీలు వెండి పోతాయని చెప్పేసి అంత అవహేళనగా హిందూ తత్వం మీద కానివ్వండి, ధార్మిక సంస్థల మీద ఎంత అవహేళనగా మాట్లాడే సంఘటనలు కుక్కలున్నాయి.
Okay.
ఇది 1, 2 కాదు. వీళ్ళ గడిచిన ఐదు సంవత్సరాల పాలనలో హిందూ దేవాలయాల మీద కానివ్వండి, హిందూ మతం మీద కానివ్వండి, ఎంత హీనాతి హీనంగా చూశారనేది గత 5 సంవత్సరాల పాలనలో తేటతెల్లమవుతా ఉంది.
Okay.
ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైన దర్యాప్తు సంస్థలు వీళ్ళు చేసిన మోసాలు, వీళ్ళు చేసిన ఘోరాలు, వీళ్ళు చేసిన కుట్రలు ఈ రోజు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తా ఉంటే ఆ కుట్రల వల్ల మా ప్రజల్లో మాకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఆ చెడ్డ పేరు తిరిగి ప్రభుత్వం మీద వేయాలనే కుట్రలో భాగమే ఈనాడు మద్యం ఖాళీ బాటిల్ ఏదైతే ఉన్నాయో, మద్యం ఖాళీ సీసాలు ఏదైతే ఉన్నాయో తిరుమల కొండ మీద ఎవరు తీసుకొచ్చినారు?
Okay.
ఆ ఇద్దరు వ్యక్తులు కూడా వీళ్ళకి సంబంధించిన వ్యక్తులే. దాన్ని సాక్ష్యాధారాలతో, పోలీసులు సాక్ష్యాధారాలతో ఈ రోజు మీడియా ముందుకు వస్తా ఉంటే ఎక్కడికి పోయినాడు ఈ 420 దొంగ? దానికి సమాధానం చెప్పు. ఇప్పుడు ఏ ప్యాలెస్లోకి వెళ్ళి దాక్కున్నావు? హిందూ మతంతో కానివ్వండి, అలాగే ధార్మిక సంస్థలతో కానివ్వండి, ధర్మ పరిషత్తు కోసం కానివ్వండి, సనాతన ధర్మం పట్ల నువ్వు అవహేళనగా మాట్లాడితే అదే సనాతన ధర్మం నిన్ను నెట్టు నిలువుగా కాల్చేస్తుంది అనే సంగతి జగన్మోహన్ రెడ్డి గుర్తించుకోవాలి.
Okay.
అట్లాగే మేము జగన్మోహన్ రెడ్డిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఇది ప్రజా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. నువ్వు ఎన్ని కుట్రలు చేసినా సరే డేగ కన్నుతో మేము ఈ యొక్క రాష్ట్ర ప్రజలను కానివ్వండి, ఈ హిందూ మతాన్ని కానివ్వండి, ఈ యొక్క సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మాపై ఉంది, ప్రజలపై కూడా ఉంది.
Right.
ప్రజలు ఇప్పుడే నిన్ను చీకొడతా ఉన్నారు. నువ్వు రోడ్ల మీదకి వస్తే నిన్ను తన్నే కార్యక్రమం ముందు ముందు ఉంటుంది. హిందూ మతాల మీద పట్టబోకు, నువ్వు రాజకీయాలు చేయి. నువ్వు ఏం చేసావు, నువ్వు ఏం చేయలేదు, ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ఏం చేయలేదు, దానికి విమర్శించినా ప్రభుత్వం తీసుకోవడానికి ఖచ్చితంగా ఉంది.
Okay.
కానీ మా మతం కోసం కానీ, మా హిందూ మతం మీద కానివ్వండి, మా యొక్క దేవుళ్ళ మీద కానివ్వండి, మా సనాతన ధర్మం పట్ల ఏవైనా అగౌరవంగా మారిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకో, నిన్ను అధపాతాళాన్ని తొక్కే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రజలు చేస్తారని మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తా ఉంటాం.
Thank you very much sir.
Thank you so much.